Praise the Lord, hallelujah. ఈ సమయంలో word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన jesuschristవారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో మన యొక్క అంశం ఏమిటంటే, ప్రతి ఒక్క ఆత్మ విలువైనదే. ప్రతి ఒక్క ఆత్మ కూడా విలువైనదే. ఈ ఆర్టికల్లు మీకు wogfm.org అనేటటువంటి వెబ్సైట్లో ఉంటుంది. మీరు అక్కడ చదువుకోవచ్చు కూడా. చూడండి, ప్రతి క్రైస్తవుడు అనగా ప్రతి విశ్వాసి మన తోటి వారిని రక్షించడానికి ప్రయత్నించాలి. అది మన స్నేహితులు కావచ్చు, మన కొలీగ్స్ కావచ్చు, మన కుటుంబీకులే కావచ్చు, మన సొంత కుటుంబ సభ్యులు కావచ్చు. వారిని రక్షించడానికి మనం ప్రయత్నించాలి. మనము రక్షణ పొందితే సరిపోదు, వారు కూడా రక్షణ పొందుటకు మనం సహాయం చేయాలి. దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది, చదవండి. యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయము 23వ వచనం. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి, శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొప్పుకొనక దానిని అసహ్యించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. తెలుగు బైబిల్ ఫుట్నోట్లో మూల భాషలో శరీరము వలన డాగుపడిన అంగీని అని రాయబడి ఉంది. ఈ యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయము 23వ వచనాన్ని మీకు ఇంకా బాగా అర్థం కావడానికి గుడ్ న్యూస్ ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ మరియు న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ ఈ ఇంగ్లీష్ బైబిల్ వర్షన్స్లో చూపిస్తూ మరియు ఆ బైబిల్ వర్షన్లను తెలుగులోకి తర్జుమా చేసి మీకు అర్థం కావడానికి చూపించడం జరిగింది. ఈ కింది వచనాల్ని మీరు చదవండి, నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. యూదా పత్రిక 1వ అధ్యాయం 23వ వచనాన్ని good news translation English Bible వర్షన్లో చదువుతున్నాం ఇప్పుడు. Save others by snatching them out of the fire, and to others show mercy mixed with fear, but hate their very clothes stained by their sinful lusts. ఈ గుడ్ న్యూస్ ట్రాన్స్లేషన్ని మనం తెలుగులోకి అనువదించడం జరిగింది. తెలుగులోకి అనువదిస్తే మీకు ఈ రీతిగా రాయబడి ఉంది. ఇతరులను అగ్నిలో నుండి లాక్కుని వారిని రక్షించాలంట. అంటే వాళ్ళు అగ్నిగుండంలో పడిపోతారు కాబట్టి నరకంలోకి ఇతరులను పాపములో నుండి, చెడు మార్గంలో నుండి వారిని మనం లాక్కుని రక్షించాలంట. మరియు ఇతరులకు భయంతో కూడిన దయం చూపించాలంట. అంటే మనం ఇతరులు ఉన్న పరిస్థితిని బట్టి, వాళ్ళున్న పాపాన్ని బట్టి, వాళ్ళున్న చెడుతనమును బట్టి వాళ్ళ పట్ల మనం దయ చూపించాలి.
కానీ వారి పాపాత్మకమైన కోరికలచే తడిసిన వారి దుస్తులను ద్వేషించాలంట అని GNT వర్షన్ని మనం తెలుగులోకి తర్జుమా చేసినప్పుడు ఆ రీతిగా రాయబడి ఉంది. ఇప్పుడు యూదా పత్రిక 1వ అధ్యాయం 23 వచనాన్ని NLT English Bible వర్షన్లో చదువుదాం. Rescue others by snatching them from the flames of judgment. There are still others to whom you need to show mercy, but be careful that you are not contaminated by their sins. NLT వర్షన్ని మనం తెలుగులోకి అనువదించి చదివినప్పుడు తీర్పు జ్వాలల నుండి ఇతరులను లాక్కోవడం ద్వారా వారిని రక్షించండి. అంటే ఫైనల్గా యేసుక్రీస్తు ప్రభు వారు మనుషులకు తీర్పు తీర్చినప్పుడు పాపులందరూ కూడా వెళ్ళి అగ్నిగుండంలో పడవేయబడతారు కదా, అలాంటి తీర్పు జ్వాలల నుండి ఇతరులను లాక్కోవడం ద్వారా వారిని రక్షించాలంట. మనం కనికరం చూపాల్సిన అవసరం ఉన్నవారు ఇంకా ఉన్నారంట, కానీ వారి పాపాల వల్ల మీరు కలుషితం కాకుండా జాగ్రత్త వహించండి అనేది NLT Bible version యొక్క ఉద్దేశం. అయితే ఇదే యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయం 23వ వచనాన్ని easy read version Telugu Bible ఒకటి ఉంది, easy read version ERV Bible అని అంటారు. అందులో ఈ యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయం 22, 23 వచనాలు చదివితే, సరిగ్గా వివేచిస్తూ కొందరి మీద జాలి చూపించండి, మరి కొందరిని భయం ద్వారా రక్షిస్తూ అగ్నిలో నుంచి లాగివేసి శరీర స్వభావం వల్ల అశుద్ధి అయిన వస్త్రాన్ని అసహించుకోండి అని రాయబడి ఉంది. అంటే కొందరి పట్ల ఖచ్చితంగా జాలి చూపించాలంట, వాళ్ళని అగ్నిలో నుంచి రక్షిస్తూ శరీర స్వభావం వల్ల అశుద్ధి అయిన వస్త్రాన్ని అసహించుకోవాలంట. రక్షణ వస్త్రాలు అంటాం కదా మనం, అలా ఇక్కడ రాయబడి ఉంది. అయితే యూదా పత్రిక 1వ అధ్యాయం 23 వచనాన్ని రకరకాల వర్షన్స్లో చదివిన తర్వాత మీకు అర్థమై ఉంటుంది, ఒక్క ఆత్మ కూడా నశించిపోవడానికి వీలు లేదని. పాపములో చెడులో ఉన్నవారి పట్ల మనం కఠినంగా సానుభూతి లేకుండా ఉండకూడదు. వారిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తూ నమ్మకంగా వారికి సహాయం చేయాలి. మనం మనుషుల స్థితిని జాగ్రత్తగా గమనించి దాని ప్రకారం వారికి సహాయం చేయాలి. కొందరు తీవ్రమైన ఆపదలో ఉంటారు. వారిని రక్షించాలంటే చురుకుగా చర్య తీసుకోవాలి. వారు దాదాపు దేవుని తీర్పు అనే అగ్నిలో ఉన్నారు. మరికొందరి విషయంలోనైతే మనం కూడా వారి పాపాల్లోకి ఏడవబడతామేమోనని జాగ్రత్తగా ఉండాలి. పాపి పట్ల ప్రేమ చూపాలి, కానీ అతని పాపాన్ని మనం ద్వేషించాలి.
అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1వ వచనంలో, మనం పాపిని అతని చెడు మార్గం నుంచి మంచి మార్గంలోనికి రావడానికి అతనికి సహాయం చేయాలి, కానీ అతని ఆమె పాపాన్ని మనం అంటించుకోకుండా మనం జాగ్రత్తగా ఉండాలి అని చెబుతున్నారు. చదవండి గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1వ వచనం. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకుని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానూను శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టివానిని మంచి దారికి తీసుకొని రావలెను. అంటే చెడ్డ మార్గంలో ఉన్నవారిని మంచి మార్గంలోనికి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళ చెడు మనకి అంటుకునిద్దేమో అని మనం జాగ్రత్తగా మన విషయమే మనం చూసుకుంటూ ఉండాలంట అని అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1వ వచనంలో తెలియపరుస్తూ ఉన్నారు. ఇప్పుడు పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చారు. మొదటి తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం మనకు ఆ విషయాన్ని తెలియపరుస్తుంది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. అట్టివారిలో నేను ప్రధానుడను. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారు ఈ లోకంలోనికంటే ఆయన పాపులను రక్షించడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. పాపులతో యేసుక్రీస్తు ప్రభువారు సహవాసం చేశారు. లూకా సువార్తలో 19వ అధ్యాయం 1వ వచనం నుంచి 10వ వచనం దాకా చదివితే పొట్టి జక్కయ్య గారి ఇంటికి యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు, శాస్త్రులు ఈయనేంటి పాపిల ఇంటికి వెళ్ళాడు అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయం 1వ వచనం నుంచి 10వ వచనం దాకా చదువుదాం. ఆయన సంచరించుచు యెరికోపట్నంలో ప్రవేశించి దాని గుండా పోవచ్చును. ఇదిగో సుంకపు గుత్తాదారుడైన ధనవంతుడైన జక్కయ్య అను పేరుగల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండటం వలన చూడలేకపోయాను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కాను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంటి నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయవలెనని చాలా సనుక్కున్నారంట. జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దైనను అన్యాయముగా దేనివలనైనను తీసుకుని ఎడల అతనికి 4 వంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పారు. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చినని యేసుక్రీస్తు వారు జక్కయ్యతో అన్నారంట.
అయితే మరొక సందర్భం మనం చూస్తున్నాం, యేసుక్రీస్తు ప్రభు వారు పాపులతో సహవాసం చేశారని. లూకా సువార్త 15 అధ్యాయం 1-2 వచనాలు. ఒకప్పుడు సమస్తమైన సుంకరులోను పాపులోను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూచి, ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సనుక్కున్నారంట. జక్కయ్య విషయంలో సనుక్కున్నారు. ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభువారు పాపులతో కలిసి భోజనం చేస్తున్నప్పుడు ఈ పరిసయ్యుల శాస్త్రులు సనుక్కున్నారు. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభుల్ని పాపులకు స్నేహితుడు అని వీళ్ళన్న రెఫరెన్స్ ఇంకోటి ఉంది. మత్తయి సువార్త 11వ అధ్యాయం 19వ వచనం. మనిషి కుమారుడు తినుచూను త్రాగుచూను వచ్చెను గనుక ఇదిగో వీడు తిండిబోతును మద్యపానీయు సుంకరులకును పాపులకును స్నేహితుడునని వారు అనుచున్నారంట. ఈ శాస్త్రులు పరిసయ్యులు అంటున్నారు యేసుక్రీస్తు ప్రభు వారిని ఈయన పాపులకును ఈ సుంకరులకి స్నేహితుడు అని చెప్పి అంటున్నారన్నమాట. అయితే పాపులతో యేసుక్రీస్తు ప్రభు వారు సహవాసం చేసినప్పటికీ యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రం పాపం చేయలేదు. ఎవరితో అయితే యేసుక్రీస్తు ప్రభు వారు సహవాసం చేశారో వారి పాపమును యేసుక్రీస్తు ప్రభు వారు అంటించుకోలేదు. ఇది మరలా నేను చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. పాపులతో యేసుక్రీస్తు ప్రభు వారు సహవాసం చేశారు, వాస్తవమే. వారితో కలిసి భోజనం చేశాడు ఆయన, వాస్తవమే. వారి ఇంటికి వెళ్ళి బస చేశాడు ఆయన, వాస్తవమే. కానీ వారి పాపాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు అంటించుకోలేదు. ఈ క్రింద రెఫరెన్స్లు మనకు చెప్తూ ఉంటాయి, యేసుక్రీస్తు ప్రభు వారు అసలు పాపం చేయలేదని మనకు బైబిల్ వివరిస్తుంది. యోహాను సువార్త 8వ అధ్యాయం 46 వచనం, నా యందు పాపమున్నదని మీరు ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న యెడల మీరెందుకు నన్ను నమ్మరు? మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం. ఆయన పాపం చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదంట. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25వ వచనం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడంట యేసుక్రీస్తు ప్రభు గారు. ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు నేను ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు లేక తగినవాడు. పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నాడంట ఆయన. పాపులతో కలిసి తిరిగినప్పటికీ, సహవాసం చేసినప్పటికీ, వాళ్ళతో భోజనం చేసినప్పటికీ, వాళ్ళలో బస చేసినప్పటికీ కూడా వాళ్ళ పాపాన్ని ఈయన అంటించుకోలేదు. కానీ ఈయన పరిశుద్ధతను వాళ్ళకి అంటించాడు ఈయన. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసే ముందు ఆయనను విచారించిన పిలాతు సైతం ఆయనలో ఏ పాపం లేదు, దోషం లేదని కనుగొన్నారు. యోహాను సువార్త 19వ అధ్యాయం 4వ వచనం. పిలాతు మరలా వెలుపలకు వచ్చి, ఇదిగో ఈయన యందు ఏ దోషమును నాకు కనపడలేదని మీకు తెలియనట్లు ఈయనను మీ యొద్దకు వెలుపలకు తీసుకొని వచ్చుచున్నానని వారితో అనెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు పాపులతో సహవాసం చేసినప్పటికీ వారి పాపమును ఆయన అంటించుకోలేదు. యేసుక్రీస్తు ప్రభు వారు పాపులతో సహవాసం చేసింది వారిని మార్చడానికి, వారిని అగ్నిగుండం నుండి రక్షించడానికి అని మనం అర్థం చేసుకోవాలి.
ఎందుకంటే మనం మూలవాక్యంలో చదివాం కదా, యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయం 23 వచనంలో, అగ్నిలో నుంచి లాగినట్టు కొందరిని రక్షించాలంట. యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ అగ్నిగుండం రెండవ మరణం అని చెప్పి ప్రకటన గ్రంథంలో మనకు తెలియపరిచారు. ఆ అగ్నిగుండంలో పడకూడదని చెప్పి పాపులతో ఆయన సహవాసం చేశాడు, పాపులతో కలిసి ఆయన భోజనం చేశాడు, పాపుల ఇళ్లలో ఆయన బస చేశాడు. వారిని మార్చడానికి, వారిని అగ్నిగుండం నుంచి తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభువు వారు వాళ్ళతో సహవాసం చేశాడు. ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం యేసుక్రీస్తు ప్రభువు వారికి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరూ కూడా రక్షించబడాలి, దేవుని రాజ్యంలో చేర్చబడాలి అనేదే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సంకల్పం. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు పరిసయ్యులతో శాస్త్రులతో ప్రతి ఒక్క ఆత్మ విలువైనది అని చెప్పడానికి ఒక ఉపమానం చెప్పారు. మనం చదువుదాం. లూకా సువార్త 15వ అధ్యాయం మొదటి వచనం నుంచి 7వ వచనం దాకా చదువుదాం. ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా, సుంకరులు పాపులు వచ్చారంట. పరిసయ్యులను శాస్త్రులను అది చూసి ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సొనుక్కున్నారంట. అందుకని వారితో ఈ ఉపమానం చెప్పాను. మీలో ఏ మనుషునికైనాను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99టిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ ఉపమానాన్ని పరిసయ్యులతోని శాస్త్రులతోని చెప్పారు. అంటే ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం యేసుక్రీస్తు ప్రభు వారికి ఇష్టం లేదు. దేవుని సంకల్పం కూడా అదే. ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుని రాజ్యంలో చేర్చబడాలి, అగ్నిగుండంలోకి వెళ్ళడానికి వీలు లేదు అనేదే దేవుని యొక్క సంకల్పం. కాబట్టి ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం దేవుని చిత్తం కాదు. కాబట్టి ఒక్కరినైనా సరే మనం విడిచిపెట్టడానికి వీలు లేదు. మనకు అవకాశం దొరికిన కొలది చెడు మార్గంలో ఉన్న, పాప మార్గంలో ఉన్నటువంటి వారికి మంచి మార్గాన్ని మనం వారికి బోధించాలి. వారిని మంచి మార్గంలోనికి తీసుకురావడానికి మనం ప్రయత్నించాలి. యేసుక్రీస్తు మనకి మంచి మార్గాన్ని బోధించారు. కాబట్టి ఆ మార్గంలోనికి మనం ఎలా అయితే వచ్చామో ఇతరులను కూడా ఆ రక్షణ మార్గంలోనికి మనం తీసుకురావడానికి ప్రయత్నించాలి. యూదాపత్రిక 1:23 వచనంలో చదివినట్లుగా అగ్నిలో నుండి లాగినట్టు కొందరు మనం రక్షించాలి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరు రక్షించుడి. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రమును నొప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని రక్షించాలంట. మనం వారి పాపాన్ని అసహించుకోవాలి, వాళ్ళని కాదు. అర్థమవుతుందండి? ఆ మనిషిని కాదు మనం అసహించుకోవాల్సింది, వారు చేస్తున్న పాపాన్ని అసహించుకుని వారిని మాత్రం మంచి మార్గంలో తీసుకురావడానికి మనం ప్రయత్నించాలంట.
పాపులను చెడు మార్గంలో ఉన్నవారిని రక్షించే క్రమంలో మనం వారితో సహవాసం చేయాల్సి వస్తుంది. వారితో మనం సహవాసం చేసినప్పుడే మనం వారికి దేవుని మాటలు అందించగలం, మంచి బోధించగలం, రక్షణ మార్గంలోనికి మనం వారిని నడిపించగలం. కానీ లోక సామెత ఒకటి ఉంది, 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారు. అలా మనం అవడానికి వీల్లేదు. పాపులను చెడు మార్గంలో ఉన్న వారిని రక్షించే క్రమంలో మనం ఏ పాపంలో పడకుండా, ఏ తప్పిదంలో కూడా చిక్కుకోకుండా జాగ్రత్తగా మన యొక్క వైఖరిని మనం గమనించుకుంటూ వాళ్ళతో మనం సహవాసం చేయాలి. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 6:1 వచనం చూస్తున్నాము. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమే చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టివానిని మంచి దారికి తీసుకొని రావలెను. ఒకళ్ళు మన సహోదరులు ఒకళ్ళు పాపంలో పడిపోతే మనం కూడా పాపంలో పడకుండా మనం వాళ్ళ పట్ల జాలి చూపిస్తూ వాళ్ళని మంచి మార్గంలోనికి తీసుకురావడానికి ప్రయత్నించాలంట. మనం కూడా ఒకవేళ ఆ పాపం వల్ల ఏమైనా శోధింపబడతామో అని మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలంట. కాబట్టి మనం ఎట్లయినా సరే ఒక పాపిని రక్షించడానికి మనం ప్రయత్నం చేయాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కొందరైతే పాపులను చూస్తే చిరాకు పడతారు. చెడు అలవాట్లు ఉన్నవారిని చూస్తే చీచి వాళ్ళు చెడ్డ అలవాట్లు ఉన్నవారండి, వారు పాపం చేసేవారు, మేము అసలు వాళ్ళ జోలికి పోము, మేము చాలా మంచివాళ్ళం అన్నట్లుగా ప్రవర్తిస్తారు. దొంగతనాలు చేసేవారిని, వ్యభిచారం చేసేవారిని, అబద్ధాలు చెప్పేవారిని, మోసం చేసేవారిని చూస్తే అలాంటి వాళ్ళతో మాకెందుకు, మేము చాలా పరిశుద్ధులం అని ప్రవర్తిస్తారు. కానీ మనం అలా చేయడానికి వీల్లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చింది అలాంటి వారిని మార్చడానికే, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకంలోనికి వచ్చారని చెప్పి మొదటి తిమోతికి రాసిన పత్రిక 1:15 వచనం మనకు తెలియపరుస్తుంది. పాపులతో కలిసి యేసుక్రీస్తు ప్రభు వారు భోజనం చేశారు, సుంకరులతోనూ పాపులతోనూ. జక్కయ్య ఇంటికి వెళ్ళాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన్ని పాపిగా అందరూ కూడా గుర్తించారు. కానీ అలాంటి వారి ఇంటికి యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళి బస చేశారు, వాళ్ళతో సహవాసం చేశారు, వాళ్ళు మార్చారు దేవుడు. కాబట్టి దేవుడే ఆ పని చేయంగా లేనిది మనమెంత? కాబట్టి చెడ్డవారిని చూసినప్పుడు, పాపులను చూసినప్పుడు మనం వారిని చేదరించుకోకుండా వారిని రక్షించడానికి మనం ప్రయత్నం చేద్దాం. అర్థమవుతుందండి? మనం చదువుకున్న మూలవాక్యం కూడా అదే చెప్తుంది. యూదా రాసిన పత్రిక 1:23 వచనం, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించాలంట. శరీర సంబంధమైన వారి అపవిత్రత ప్రవర్తనకు ఏమాత్రము నొప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించాలంట. గలతీలకు రాసిన పత్రిక 6:1 కూడా మనం చదివాం. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములో అయినను చిక్కుకుని యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమే చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టి వారిని మంచి దారికి తీసుకుని రావాలంట. కాబట్టి ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం దేవుని చిత్తం కాదు. మనలో ఎవరైనా సరే, మన కుటుంబీకుల్లో, మన స్నేహితుల్లో, మన బంధువుల్లో ఎవరైనా సరే చెడ్డ మార్గంలో ఉంటే వారికి మంచిని బోధించి వారిని దేవుని మార్గంలోకి తీసుకురావడానికి ప్రయత్నించండి. వారిని మార్చే క్రమంలో మనం పాపులుగా మారకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు పాపులతో సహవాసం చేసినప్పటికీ కూడా ఆయన పాపం అంటించుకోలేదు. ఈయన పరిశుద్ధతను వాళ్ళకి అంటించాడు. మనం కూడా అంతే, మనలో ఉన్న మంచిని వారికి అంటించాలి, వారిలో ఉన్న చెడుని మనం అంటించుకోకూడదు. కాబట్టి పాపులతో సహవాసం చేసేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండి మంచిని వారికి బోధించేవారుగా, మంచి మార్గం వారికి బోధించేవారుగా మనం ఉండాలి. కొందరైతే మన స్నేహితుల్ని మనమే చెడగొడతా ఉంటాం. కొందరు కొందరు స్నేహితులకి చెడు అలవాట్లను అలవాటు చేస్తారు. కొందరు కొందరు స్నేహితులకి సెక్స్ వీడియోలు అలాంటివి చూపించి వాళ్ళని పాడు చేస్తారు. కొందరు స్నేహితులు కొందరికి తాగుడు అలవాటు చేస్తూ ఉంటారు. మనం ఇతరులను చెరిపేవారుగా ఉండకూడదు. దేవుని బిడ్డలమైన మనము ఇతరులను మంచి మార్గంలో నడిపించేవారుగా మనం ఉండాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు పాపులతో సహవాసం చేసినప్పటికీ కూడా ఆయన పాపం అంటించుకోలేదు. దేవుని బిడ్డలుగా ఉన్న మనం కూడా ఇతరులను మార్చడానికి వారితో సహవాసం చేసినప్పటికీ కూడా మన మంచి వారికి అంటించాలి. అంతేగాని వారి చెడును మనం అంటించుకోకుండా జాగ్రత్త పడాలని దేవుని వాక్యం ఆ రీతిగా మనకు సెలవిస్తుంది. కాబట్టి అగ్నిలో నుండి లాగినట్టుకు కొందరిని మనం ఖచ్చితంగా రక్షించాల్సిన అవసరం ఉంది. కొందరి పట్ల ఖచ్చితంగా మనం జాలి చూపాల్సిన అవసరం ఉంది. వాళ్ళ చెడును మనం అసహించుకోవాలి, కానీ వారిని కాదు మనం అసహించుకోవాల్సింది. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ కూడా పాపులను అసహించుకోలేదు. సమరయ స్త్రీకి ఎంతోమంది భర్తలు ఉన్నారు, అసహించుకున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆమెకు సువార్తను అందించాడు. వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని యేసుక్రీస్తు ప్రభువారు క్షమించాడు. అమ్మ, నేను కూడా నిన్ను కొట్టను, వెళ్ళిపో అన్నాడు. ఈరోజు మనం తప్పిదాలు చేస్తున్న వారిని చూస్తే చిచి వాళ్ళు మంచివాళ్ళు కాదండి అని అనేస్తాం సింపుల్గా. అలా అనడానికి వీల్లేదు. వారిని దేవుని మార్గంలోనికి తీసుకురావడానికి మనం ప్రయత్నించాలి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకంలోనికి వచ్చింది అందుకే. కాబట్టి ఆ విషయాలు మనం గుర్తెరిగి పాపులను, చెడు మార్గంలో ఉన్న వారిని మంచి మార్గంలోనికి తీసుకురావడానికి ప్రయత్నిద్దాం. వాళ్ళ పట్ల జాలి చూపుతాం. ఈ కొద్ది మాటలు దేవుడు మనకు దీవించును గాక. ఆమేన్.